నమస్తే, చేతన న్యూస్ కి స్వాగతం. సూర్యాపేట శాసనసభ్యులుగా ఎన్నికైన మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గత ఆరు నెలలుగా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో లేరని, ఆయన అవినీతి పరుడని మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట ఇన్ఛార్జ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి విమర్శించారు. ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. మన నల్గొండ ఉమ్మడి జిల్లాలో రెండు పార్లమెంటు సభ్యులను గెలిపించుకోవడం జరిగింది. కుందూరు రఘువీరారెడ్డి ఐదు లక్షల అరవై వేల ఓట్ల మెజార్టీతో గెలిచినాడు. రాష్ట్రంలో నెంబర్ వనే కాకుండా దేశంలో కూడా ఇండియా కూటమిలో నెంబర్ వన్గా ఉన్నాడు. అదేవిధంగా అన్ని పార్టీల్లో చూసినట్టయితే నాలుగవ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వారు కూడా మంచి మెజార్టీతో గెలిచినారు. రెండు వేల రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేలతోని చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలిచినారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన సూర్యాపేట నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో మన మైనస్లో ఉంది నాలుగు వేల ఆరు వందల రూపాయలు నాలుగు వేల ఆరు వందల ఓట్ల మైనస్తో ఉన్న దాన్ని డెబ్బై వేల మెజార్టీతో తీసుకురాగలిగింది. అది మా కార్యకర్తల, నాయకుల కృషితో పాటు ఈ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. కాబట్టి మా నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా తుంగతుర్తిలో కూడా అసెంబ్లీ నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో యాభై రెండు వేల మెజారిటీ ఉంటే ఇప్పుడు డెబ్బై వేల మెజారిటీ వచ్చింది. అంటే మా ప్రభుత్వంలో ప్రజలంతా విశ్వసిస్తున్నారు మా ప్రభుత్వాన్ని. అందుగురించే మంచి మెజారిటీ వచ్చినాయని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను.
లక్ష ఐదు వేలతోని హుజూర్ నగర్లో మన కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఉన్నది. తొంభై ఐదు వేలతోని కోదాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వచ్చింది. డెబ్బై ఐదు వేలతోని నాగార్జున సాగర్లో మెజార్టీ వచ్చింది. అంటే ప్రజలకు మా మీద, మా ప్రభుత్వం పైన మంచి విశ్వాసం ఉండబట్టే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఘన విజయం సాధించగలిగినాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అసెంబ్లీ అసెంబ్లీ నియో ఎన్నికల్లో జగదీశ్వర్ రెడ్డి గారు నాలుగు వేల ఆరు వందల ఓట్లతో మెజార్టీతో గెలిచినాడు. మా ప్రభుత్వ పాలన చూసిన తర్వాత ఈరోజు డెబ్బై వేల మెజార్టీ వచ్చింది. ఆ మైనస్ పోగా డెబ్బై వేల మెజార్టీ వచ్చింది. ఆయన ఎన్నికలప్పుడే చెప్పినాను, వంద కోట్ల పైన ఖర్చు పెట్టి గెలిచినావు తప్ప నీకు నైతికంగా గెలవలేదని చెప్పి ఆ రోజే చెప్పినాను. మేము నైతికంగా గెలిచినాం, ఆ రోజు సాంకేతికంగా ఓడిపోవచ్చు. కానీ ఈ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత నిజంగా ఆయనకు నైతిక విలువలు ఉంటే వెంటనే శాసనసభ్యత్వానికి రాజీనామా చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఐదారు మాసాలనే ఆయన శాసనసభ్యులైన తర్వాత కూడా కనీసం ప్రజలను కూడా పట్టించుకోలే, తనకు ఓట్లేసిన కార్యకర్తను కూడా పట్టించుకోలే. మా పాలన చూసినారు, మా ప్రజాపాలన చూసినారు కాబట్టి ఈరోజు మాకంత మెజార్టీ వచ్చిందని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. పది సంవత్సరాల కాలంలో జగదీశ్వర్ రెడ్డి ఏ డిపార్ట్మెంట్ను కూడా సమీక్ష చేయలేదు. ఆఖరికి తను నిర్వహించిన విద్యుత్ శాఖను కూడా సమీక్ష చేయలేదంటే అర్థం చేసుకోవాలి ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది. ఒక్క డిపార్ట్మెంట్ను కూడా, మెడికల్ అండ్ హెల్త్ కానీ, విద్యుత్ శక్తి కానీ, ఎడ్యుకేషన్ కానీ, are and B కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆఖరికి మున్సిపాలిటీలు కూడా మున్సిపాలిటీలో కూడా ఎన్నడూ కూడా సమీక్ష చేయలేదు. అందుగురించి పది సంవత్సరాల కాలంలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా అధికారులు ఏ విధంగా పనిచేసినారంటే పూర్తిగా అవినీతితో ఉండబడినది. ప్రతి డిపార్ట్మెంట్లో చూసినా కూడా అంత అవినీతి జరగబట్టే ఈరోజు ప్రజలు అర్థం చేసుకొని మాకు డెబ్బై వేల మెజార్టీ ఇచ్చినారు. మేము డిమాండ్ చేస్తున్నాం, నువ్వు రాజీనామా చేయి, ఎన్నికల మళ్ళీ పోటీ చేద్దాం. పార్లమెంట్ ఎన్నికల్లో డెబ్బై వేలు వచ్చింది, కానీ రేపు నువ్వు రాజీనామా చేసి ఎన్నికలు వస్తే లక్ష మెజార్టీతో మేము గెలవబోతున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. నువ్వు చేసిన అవినీతి అంతా బయటికి తీసుకొస్తాను. ఎన్నికలు అయిపోయినాయి. ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు ఉన్నాయి. దాంట్లో కూడా మా తీన్మార్ మల్లన్న మంచి మెజార్టీతో గెలవబోతున్నాడని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ ఎన్నికల తర్వాత మేము అభివృద్ధి పైన పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాలని ఆలోచనతో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ప్రతి డిపార్ట్మెంట్ కూడా సమీక్ష చేయదలుచుకున్నాం. మన జిల్లాలో ఉండబడిన, ఉమ్మడి జిల్లాలో ఉండబడిన ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా ఆర్అండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారిని, ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారిని, వారే కాకుండా ప్రతి మంత్రిని కూడా తీసుకొచ్చి ప్రతి డిపార్ట్మెంట్ సమీక్ష చేయించేసి ఇదివరకు చేసిన తప్పులే కాకుండా మేము ఒక ప్రణాళికాబద్ధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఉన్నాం. త్వరలోనే సమీక్ష సమావేశాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. విపరీతమైన కరప్షన్ జరిగింది. ఎస్సీ కార్పొరేషన్లో చూసినట్టయితే కరప్షనే, దళిత బంధులో కరప్షనే, ఏదైతే బర్ల స్కీమ్ వస్తే దాంట్లో కరప్షనే. ఇలా బర్రెలు దళిత బంధులో ఇవన్నీ కూడా ఇవ్వలే కొన్ని కొంతమందికి. ఎవరికి ఇచ్చిందా అంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళకు మాత్రమే దళిత బంధు చేరింది తప్ప సామాన్య దళితునికి దళిత బంధు చేరలేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టిస్తాను, బయటికి తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో చూసినట్టయితే పేదవారికి ఇవ్వలే, బీఆర్ఎస్ కండువా కప్పుకున్న వారికి ఒక్కొక్కరికి ముప్పై వెహికల్స్ బేనామీ పేరు మీద తీసుకోవడం జరిగింది. ఇవన్నీ వెలికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ప్రతి డిపార్ట్మెంట్లో సమీక్ష చేస్తాం. ప్రతి డిపార్ట్మెంట్లో ఎక్కడైతే అవినీతి జరిగిందో, అక్రమాలు జరిగినో అవన్నీ బయటికి తీసుకొచ్చి ప్రజలకు చెప్పడమే కాకుండా అవన్నీ సరిదిద్ది ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నారు. ఒక్క డిపార్ట్మెంటేనే కాదు, పచ్చదనం అనేది హరితహారం, హరితహారం పేరు మీద ఎంత దోసుకున్నారు, హరితహారం మీద ఎంత దోసుకున్నారు. ఈరోజు చెట్లున్నాయా? అసలు సప్లై చేసేదా? ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అవినీతి జరిగింది. ఇవన్నీ వెలికి తీస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మనం చూసినట్టయితే మున్సిపాలిటీలో చూస్తే ఇంత అవినీతితో పాటు ఒక ప్లానింగ్ లేదు. వెంచర్స్ చాలా వచ్చినాయి. ఆ వెంచర్స్ చూసినట్టయితే అన్నీ ఏ విధంగా ఉన్నాయంటే ఇల్లు కట్టుకోకుండా కూడా డబ్బులు తీసుకొని ఇంటి నెంబర్లు ఇచ్చినారు. ఇవన్నీ బయటికి తీసుకొస్తాం. ఎవరైతే తప్పు చేసినారో వారిపైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుగురించే మంత్రులను పిలిపిస్తాం, అధికారులతో సమీక్ష చేపించేసి ఎక్కడైతే పది సంవత్సరాల నుంచి పొరపాటు జరిగిన, అక్రమాలు జరిగినాయో, అవినీతి జరిగినాయో బయటికి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.